ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా kanakadurgamantrasidhi youtube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. మనకు ఏ చిన్న కష్టం వచ్చినా వెంటనే దేవుణ్ణి పూజిస్తాము. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు. భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజిస్తే 7 జన్మల వరకు ఎలాంటి కష్టాలు లేకుండా జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. శివాలయంలో ముక్కోటి దేవతలు తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఇంతటి పవిత్రమైన శివాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. లేదంటే శివునికి కోపం వచ్చి మిమ్మల్ని శపించే అవకాశాలు ఉంటాయి. శివాలయంలో చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ వల్ల ఇటువంటి ఉపయోగకరమైన విషయాలు మీకు అందించడానికి మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. శివాలయానికి వెళ్ళగానే ముందుగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని తలపైన కూడా కొన్ని నీళ్లు చిలకరించుకొని దేవాలయంలోకి అడుగు పెట్టాలి. దేవాలయంలోకి అడుగు పెట్టగానే మొట్టమొదటిగా ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకోవాలి. శివాలయంలో మనం ధ్వజస్తంభం దగ్గర శివ పార్వతుల కొలువై ఉంటారట. కాబట్టి ధ్వజస్తంభం దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి ధ్వజస్తంభానికి 3 ప్రదక్షిణాలు చేస్తే శివపార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. ఏ దేవాలయానికి వెళ్ళినా సరే మనం తప్పనిసరిగా కొబ్బరికాయను కొడతాము. అయితే కొన్ని శాస్త్రాల ప్రకారం శివాలయంలో కొబ్బరికాయలు కొట్టకూడదని అంటారు. ఒకవేళ కొబ్బరికాయను కొట్టినా సరే ఆ కొబ్బరి చిప్పను మన ఇంటికి తెచ్చుకోకూడదు. శివాలయంలో కొబ్బరికాయని కొట్టిన తర్వాత ఆ కొబ్బరి చిప్పను మన ఇంటికి తెచ్చుకోవాలంటే శివాలయంలో ఉన్న చండీశ్వరుని దగ్గర ఆ కొబ్బరి చిప్పను చూపించి మన ఇంటికి తెచ్చుకోవాలి. చండీశ్వరుడికి కొబ్బరి చిప్పను చూపించకపోతే ఆ కొబ్బరి చిప్పను మన ఇంటికి అస్సలు తెచ్చుకోకూడదు. అయితే శివాలయానికి వెళ్ళినప్పుడు పొరపాటును కూడా గర్భగుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయకూడదు. అయితే శివాలయానికి వెళ్ళిన వారు తప్పనిసరిగా చండీ ప్రదక్షిణాలు చేయాలి. చండీ ప్రదక్షిణాలు అంటే ప్రతి శివాలయంలో ఉత్తరముఖంగా చండీశ్వరుని విగ్రహం ఉంటుంది. ఈ చండీ విగ్రహానికి మాత్రమే ప్రదక్షిణాలు చేయాలి. శివాలయంలోకి అడుగుపెట్టగానే ముందుగా నందిని దర్శించుకోవాలి. శివుని వాహనం నంది కాబట్టి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. శివుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి ఆయన తపస్సుకు భంగం కలగకుండా నంది ద్వారానే మన కోరికలు శివునికి తెలియజేయాలి. కాబట్టి నందీశ్వరుడు శివునికి ఎదురుగా ఉంటాడు. నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే నందీశ్వరుడు మన కోరికలను విని నేరుగా శివుని దృష్టికి తీసుకెళ్తాడు. నంది చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మీ గోత్రం, మీ పేరు, అలాగే మీ కోరికను చెప్పాలి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుడిని దర్శించుకుంటే కైలాసం ప్రాప్తిస్తుందని శివ పురాణం తెలియజేస్తుంది. శివాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివలింగానికి అభిషేకం చేయాలి. శివునికి అభిషేకం చేయకపోతే శివాలయానికి వెళ్ళిన పుణ్యఫలితం దక్కదు. కాబట్టి కనీసం చెంబుడు నీటితోనైనా సరే శివలింగానికి అభిషేకం చేయండి. శివుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. ఇక శివాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విభూతి బొట్టును ధరించండి. విభూతికి చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి శివాలయంలో విభూతి బొట్టును ధరిస్తే శివయ్య ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. శివలింగానికి కుంకుమ బొట్టును అస్సలు పెట్టకూడదు. విభూది బొట్టు కానీ గంధం బొట్టు కానీ సమర్పించాలి. కైలాసంలో శివుడు ధ్యానం చేస్తుంటాడు. కాబట్టి శివయ్యకు కుంకుమ సమర్పిస్తే ఎరుపు రంగులో ఉండే కుంకుమ శివునికి వేడిని పుట్టిస్తుంది. కాబట్టి కుంకుమకు బదులుగా చల్లదనాన్నిచ్చే గంధాన్ని సమర్పించాలి. అలాగే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లను శివలింగంపై అస్సలు పోయకూడదు. ఎందుకంటే ఒక్కోసారి కొబ్బరికాయ కుళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పొరపాటున కొబ్బరికాయ కుళ్ళిపోతే ఆ నీటిని శివలింగం పైన పోస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం సిద్ధిస్తుంది. అలాగే ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోవాలంటే చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయాలి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వ దళాలు ఒకటి. కాబట్టి శివునికి బిల్వదళాలను సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఇక ప్రతి శివాలయంలో తప్పనిసరిగా నవగ్రహాలు ఉంటాయి. అయితే మనలో చాలా మంది నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయాలంటే భయపడిపోతారు. కానీ నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి శివాలయానికి వెళ్ళిన వారు తప్పనిసరిగా నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయండి. అలాగే ఏలినాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు శనిదేవునికి తైలాభిషేకం చేస్తే జన్మజన్మల దరిద్రాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. దేవాలయం నుండి బయటకు వచ్చేటప్పుడు చివరగా దేవాలయం గోపురాన్ని చూసి మీ మనస్సులో ఏదైనా కోరుకుంటే కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. దేవాలయంలో ఉన్న బిచ్చగాళ్లకు మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయండి. శివాలయం నుండి బయటకు వచ్చాక ఎవరి ఇంటికి వెళ్ళవద్దు, నేరుగా మీ ఇంటికి మాత్రమే వెళ్ళాలి. ఇక శివాలయం నుండి ఇంటికి రాగానే తప్పనిసరిగా కాళ్ళు కడుక్కోవాలి. శివాలయానికి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదు. కనీసం ఒక పండైనా తీసుకువెళ్లి స్వామివారికి సమర్పించాలి. సంపంగి పూలతో శివుడిని పూజించకూడదు. అలాగే జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా శివాలయానికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుండి భూమిపైకి వస్తాడు. కాబట్టి ప్రతి సోమవారం రోజున ఇంట్లో ఖచ్చితంగా శివయ్యను పూజించండి. శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీ ఇంటిపైన తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. అలాగే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తే అలాంటి వారికి ఎలాంటి కష్టాలు లేకుండా ఆ శివయ్య వరాన్ని ప్రసాదిస్తాడట. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి ఓం నమ శివాయ అనే చిన్న కమెంట్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.